Welcome to Rajitha kitchen and lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి రాగి పిండితో చక్కెరని తయారు చేసుకోవడము. కాల్షియము, ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి హెల్దీ పరంగా మంచిది. అండ్ డయాబెటీస్ వాళ్ళకైతే రాగి పిండిలో షుగర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి హెల్దీ పరంగా మంచిది. ఇప్పుడు తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్తో రాగి పిండిని, ఒక బౌల్తో బియ్య పిండిని వేసి జల్లించిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసి, ఆనియన్కి వచ్చేసి పెద్ద సైజులో ఉన్న ఆనియన్, 4 నుంచి 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరని వెజిటబుల్ చాపర్లోకి తీసుకొని చాప్ చేసి ఈ మిశ్రమాన్ని ఈ పిండికి యాడ్ చేయాలి. నువ్వులు వచ్చేసి 2 టీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పల్లీలు కూడా వేస్తాం కాబట్టి గుప్పడని పల్లీలని ఈ వెజిటబుల్ చాపర్లను వేసి ఒక్కలు చెక్కలుగా తయారైన తర్వాత ఈ పల్లి పొడిని కూడా పిండికి యాడ్ చేసి కొంచెం కరివేపాకుని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం బియ్య పిండి తీసుకున్నాము, రాగి పిండి తీసుకున్నాము కాబట్టి తొందరగా పిండి అనేది మెత్తబడుతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పిండిని కలుపుకొని అలా ఉంచేసి మనకి కావాల్సిన సైజులో ఉండల్ని తయారు చేసుకొని పూరి ప్రెస్లో ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. అయితే ఇక్కడ టిష్యూ పేపర్ మీద వేయడం వల్ల ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి నేనైతే ఎక్కువగా టిష్యూ పేపర్ మీదనే వేస్తూ ఉంటాను. ఈ విధంగా కొన్ని కొన్ని తయారు చేసుకొని ఫ్రై చేసుకోవడానికైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా తయారైన చెక్కల్ని సర్వ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఇష్టంగా తింటారు. ఇవే కొలతలతో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేను రెండు కలిపి పావు కేజీ పిండిని తీసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.